Hi friends, welcome back to our channel. ఈరోజు karkataka rasi వారికి జూన్ నెలలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. karkataka rasi అంటే మకర రాశి లగ్నంలో చంద్రుడు ఉన్నవారు. వారిలో 2025 జూన్ నెల జ్యోతిష్య ప్రకారం మిశ్రమ ఫలితాలు కనిపించవచ్చు. ఈ నెలలో కొన్ని శుభకార్యాలు జరగవచ్చు. అలాగే కొన్ని ఆర్థిక ఒత్తిళ్లు ఉండవచ్చు. మీకు అనుకూలతలు మరియు జాగ్రత్తలు రెండు అవసరం. 2025 జూన్ నెల ఫలితాలు. karkataka rasi శుభ ఫలితాలు. కుటుంబంలో మంచి అనురాగ వాతావరణం కనిపిస్తుంది. ఉద్యోగంలో ఎదుగుదల అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మేనేజ్మెంట్, ప్రభుత్వ ఉద్యోగులు లాభం పొందవచ్చు. వ్యాపారులకు కొత్త కాంట్రాక్టులు వచ్చే సూచన ఉంది. విద్యార్థులకు ఈ నెల శుభప్రదంగా ఉంటుంది. పోటీ పరీక్షలలో మంచి ఫలితాలు వచ్చే సూచన ఉంది. ఈ నెలలో తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. ధనం ఖర్చు అధికంగా ఉండొచ్చు. అనవసర ఖర్చులు తగ్గించాలి. నమ్మకంతో పెట్టుబడులు పెట్టకండి, మోసపోవచ్చు. కుటుంబంలో చిన్న తరహా విభేదాలు రావచ్చు. మాటల మీద నియంత్రణ అవసరం. ఈ నెలలో ప్రార్థించవలసిన దేవత గురించి తెలుసుకుందాం. శ్రీ చండీదేవి మరియు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి. ముఖ్యంగా శనిదోషం ఉంటే చండీ ఉపాసన శక్తిని పెంచుతుంది, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల ఆధ్యాత్మిక శాంతి, ఆరోగ్య రక్షణ లభిస్తుంది. చదవవలసిన స్తోత్రాలు, మంత్రాల గురించి తెలుసుకుందాం. ఆదిత్య హృదయం ఆరోగ్య రక్షణ కోసం, అర్జున కృత్యం, చండీ కవచం దోష నివారణ, ధైర్యం పెంపొందించడానికి, సుబ్రహ్మణ్య అష్టకం లేదా స్కందషష్ఠి కవచం శత్రు నివారణ, ధైర్యం శక్తి. దుర్గా సప్తశతి కొంత భాగం అయిన ఇంటి శాంతి, అనుభవ శుద్ధి కోసం. వార ప్రత్యేక పూజల గురించి తెలుసుకుందాం. సోమవారం శివుడికి అభిషేకం చేయండి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి పూజ. శుక్రవారం దుర్గాదేవిని పూజించండి. శనివారం శనిగ్రహ శాంతి కోసం నవరత్న దానం లేదా శని గాయత్రి మంత్రం జపించండి. ఈ నెలలో కలిగే లాభాల గురించి తెలుసుకుందాం. ఉద్యోగ వ్యాపార లాభాలు, ప్రోత్సాహకరమైన ప్రాజెక్టులు కేటాయించబడే అవకాశాలు. ముఖ్యంగా జూన్ రెండో వారం నుంచి ఉద్యోగస్తులకు ప్రమోషన్ సూచనలు ఉంటాయి. వ్యాపారంలో నిలకడ, చిన్న చిన్న లాభాలు కనబడతాయి. కుటుంబ ఆనందం, కుటుంబ సభ్యులతో అనురాగం పెరుగుతుంది. కొంతకాలంగా రావాల్సిన శుభవార్తలు, వివాహ, ఉద్యోగ సమాచారం లేదా ప్రయాణ వీసాలు అందే సూచనలు. సెల్ఫ్ డెవలప్మెంట్, కొత్త నైపుణ్యాల అభ్యాసం, ఆన్లైన్ కోర్సులు మొదలు పెడితే మంచి ఫలితం.
సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మిక పురోగతి, భక్తి, ధ్యానం పట్ల ఆకర్షణ పెరుగుతుంది. దేవతా ప్రార్థన వల్ల అంతర్గత శాంతి మరియు ఉపశమనం పొందగలరు. ఈ నెలలో కలిగే నష్టాల గురించి తెలుసుకుందాం. ఆర్థిక ఒత్తిడి, అనవసర ఖర్చులు పెరగడం వల్ల సేవింగ్స్ తగ్గే అవకాశం. పెట్టుబడి విషయంలో అప్రమత్తత అవసరం. ప్రత్యక్ష లాభం లేని పెట్టుబడులకు దూరంగా ఉండండి. ఆరోగ్య సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలు, శారీరక అలసట వంటి చిన్న ఆరోగ్య ఇబ్బందులు. మధుమేహం లేదా రక్తపోటు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. మాటల వల్ల విభేదాలు, మాటల తేడాల వల్ల కుటుంబంలో చిన్న విభేదాలు వచ్చే సూచన. కార్యాలయంలో కూడా మాటల విషయంలో జాగ్రత్త అవసరం. పరోక్షంగా ప్రతిస్పందించడం మంచిది. చిత్రమైన సంఘటనలు, కొన్ని ముఖ్యమైన పనులు ఆలస్యం కావచ్చు. ప్రయాణాలు, కోర్టు వ్యవహారాలు లేదా ప్రభుత్వ అనుమతులు. ప్లాన్ చేసిన పనులు వాయిదా పడవచ్చు. మీరు శ్రద్ధగా ఆచరిస్తే ఆర్థిక నియంత్రణ, మాటలపై నియంత్రణ మరియు దేవారాధన ఈ నెలను విజయవంతంగా మార్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.